Chandrababu Naidu April 20, 1950 Naravaripalli Tirupati సమీపంలో భారతదేశంలో జన్మించాడు. ఒక భారతీయ రాజకీయ నాయకుడు. ఆయన ఆగ్నేయ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రస్తుత ముఖ్యమంత్రి. అతను తెలుగుదేశం పార్టీ అధినేత మరియు 2024లో నాలుగవసారి ముఖ్యమంత్రిగా పనిచేయడం ప్రారంభించాడు. నాయుడు జాతీయ స్థాయిలో భారత రాజకీయాల్లో ముఖ్యమైన వ్యక్తి. 2024 లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ సాధించిన తర్వాత కొత్త సంకీర్ణ సమాఖ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని జాతీయ ప్రజాస్వామ్య కూటమిలో నాయుడు మరియు టీడీపీ రెండు కీలకమైన వనరులలో ఒకటిగా పరిగణించబడుతున్నాయి. మద్దతు మరొకటి బీహార్లో నితీష్ కుమార్ మరియు అతని జనతాదళ్ పార్టీ. నాయుడు ప్రస్తుతం ఆగ్నేయ ఆంధ్రప్రదేశ్లోని తిరుపతికి సమీపంలోని ఒక చిన్న గ్రామంలో వ్యవసాయ కుటుంబంలో జన్మించాడు. అతను తిరుపతిలోని Sri Venkateswara university college of ఆర్ట్స్లో విద్యార్థి రోజులలో రాజకీయాల్లోకి ప్రవేశించాడు. అక్కడ అతను 1972 బ్యాచిలర్ డిగ్రీని పొందాడు మరియు పెద్ద విశ్వవిద్యాలయంలో పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువును కొనసాగించాడు. అతను భారతీయ కాంగ్రెస్లో చేరాడు మరియు అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ విధించిన అత్యవసర పాలనా కాలంలో అతను పార్టీకి స్థానిక యువజన అధ్యక్షుడిగా పనిచేశాడు. తదనంతరం రాజకీయాల్లో వృత్తిని కొనసాగించేందుకు చదువును స్వస్తి పలికారు. నాయుడు ఇందిర యొక్క పెద్ద కుమారుడు సంజయ్ గాంధీకి విశ్వాసపాత్రుడిగా మారారు మరియు 1978లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభలో ఒక స్థానానికి పోటీ చేసి ఎన్నికయ్యారు. పదవిలో ఉన్నప్పుడు అతను రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా కూడా పనిచేశారు. ఆ సమయంలో ఆయన కుమార్తెను వివాహం చేసుకున్నారు. నందమూరి తారక రామారావు తెలుగు భాషా చిత్రాలలో సూపర్ స్టార్ మరియు 3 సార్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన టీడీపీ వ్యవస్థాపకుడు. 1983లో అసెంబ్లీకి తిరిగి ఎన్నికయ్యే ప్రయత్నంలో నాయుడు ఆ సంవత్సరం రాష్ట్ర ఎన్నికలలో టీడీపీ స్వీప్లో ఓడిపోయాడు మరియు అతను కొత్త పార్టీలో చేరాడు. 1984లో ఎన్టీఆర్ను ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించేందుకు కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రయత్నాన్ని అడ్డుకోవడంలో తన పాత్రను అనుసరించి నాయుడు త్వరలోనే ఎన్టీఆర్ విశ్వాసాన్ని పొందారు. 1985లో నాయుడు టీడీపీకి ప్రధాన కార్యదర్శి అయ్యారు మరియు సమర్థవంతమైన పార్టీ సంస్థను నిర్మించడంలో కీలక పాత్ర పోషించారు. నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఎన్టీఆర్ ప్రభుత్వంలో పోస్ట్ పోలియో నిర్వహించినప్పటికీ అతను పార్టీలో గణనీయమైన పలుకుబడిని పొందాడు. టీడీపీ అధికారంలో లేనప్పుడు నాయుడు పార్టీ సమన్వయకర్తగా పనిచేశారు. రాష్ట్ర అసెంబ్లీలో దాని ప్రతిపక్ష పాత్రను నైపుణ్యంగా నిర్వహించేవారు. ఆ దశలో ఆయన చేసిన కృషి 1994 రాష్ట్ర ఎన్నికలలో టీడీపీ విజయానికి కీలక అంశం. ఆగస్టు 1995లో ఎన్టీఆర్ రెండవ భార్య లక్ష్మీ పార్వతి పెరుగుతున్న ప్రభావాన్ని ఎదుర్కోవడానికి నాయుడు తన మామగారికి వ్యతిరేకంగా విజయవంతమైన అంతర్వర్గ తిరుగుబాటును నిర్వహించాడు. ఆ సంవత్సరం తరువాత అతను టీడీపీ నాయకుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు మరియు అదే సమయంలో ఎన్టీఆర్ కోసం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అతను పార్టీని బలోపేతం చేయడం కొనసాగించాడు. 1996 లోక్సభకి జరిగిన ఎన్నికలలో టీడీపీ మొత్తం 16 స్థానాలను గెలుచుకుంది.
సెప్టెంబర్ అక్టోబర్ 1999 లోక్సభ ఎన్నికలలో టీడీపీ మరింత మెరుగ్గా రాణించింది. 29 సీట్లు సాధించింది. ప్రాముఖ్యత కలిగిన నాయకుడిగా నాయుడు కీర్తిని పదిలం చేసింది. అతను 1999 మరియు 2004 మధ్యకాలంలో దేశాన్ని పరిపాలించిన భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ సంకీర్ణాన్ని తన పార్టీకి మద్దతునిచ్చాడు. అలాగే అక్టోబర్ 1999లో అతను ముఖ్యమంత్రిగా తన పదవీ కాలాన్ని పునరుద్ఘాటించారు. టీడీపీ పార్లమెంటరీ రాష్ట్ర ఎన్నికల్లో విజయం సాధించింది. ఆ సమయానికి నాయుడు జాతీయ రాజకీయాల్లో రాబోయే వ్యక్తిగా మరియు ప్రధానమంత్రికి భవిష్యత్తు అభ్యర్థిగా పరిగణించబడ్డాడు. తన రాజకీయ చతురత మరియు సంస్కరణల పట్ల ఉత్సాహంతో ప్రసిద్ధి చెందాడు. అతను సమర్థవంతమైన నిర్వాహకుడు మరియు విధాన రూపకర్త. అతను ముఖ్యమంత్రి కంటే కార్పొరేషన్ అధిపతిగా తన పాత్రను చూశాడు. అతని చైతన్యానికి మరియు ప్రయోగాలకు సుముఖతతో మెచ్చుకున్నాడు. అతను సుపరిపాలన మరియు మౌలిక సదుపాయాల అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చాడు మరియు రాష్ట్ర ఆర్థిక వాతావరణాన్ని ఉత్తేజపరిచే సంకల్పాన్ని ప్రదర్శించాడు. ప్రత్యేకించి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అభివృద్ధిపై నాయుడు నొక్కి చెప్పడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాజధాని హైదరాబాద్ను కొత్త పెట్టుబడుల కోసం భారతదేశం యొక్క అత్యంత ఆకర్షణీయమైన గమ్యస్థానాలలో ఒకటిగా మార్చడంలో సహాయపడింది.